నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఇంటి బయట కొంతమంది ఏం చేస్తారంటే ఇంటి బయట ప్లేస్ లేక వంట చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఉండొచ్చా లేదా అని చూస్తే, ఎగ్జాంపుల్ ఒక ఈస్ట్ ఫేసింగ్ ఏదైనా సరే ఈస్ట్కి సంబంధించి ఇక్కడ ఏం చేస్తారంటే చిన్న ఇట్లా గోడ కట్టేసి ఈడ వంట అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ వంట సరే పెట్టుకున్నా కూడా ఈడ ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఇట్లా వాల్ కట్టేసి ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటుంటారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదండి, ఇది రాంగ్. ఇలా ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఎందుకంటే ఇక్కడ వాల్ కట్టడం వల్ల ఇది ఎక్స్టెండ్ అవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ కూడా కట్టడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కూడా చేయవద్దు. ఎక్కడైనా సరే వాల్ ఎక్స్టెండ్ చేసి కార్నర్స్కి ఈ విధంగా ఎక్స్టెండ్ చేసినప్పుడు ఆ మూలలు పెరిగి దాని ప్రభావం అనేది మన మీద పడుతూ ఉంటుంటది. మీరు గమనించండి. ఒక ఎక్స్టెండ్ అంటే ఏదైనా సరే వంట చేసి ఇప్పుడు ఎగ్జాంపుల్ వెస్ట్ సౌత్ వెస్ట్లో నైరుతిలో అట్లా ఎక్స్టెండ్ చేసేసి దాంట్లో వంట చేస్తున్నారు అనుకోండి, ఆ ఇంట్లో ఉండే వాళ్ళ మెయిన్గా మెయిన్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో, పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళకు affected, health affected, legs pain, కాళ్ళకు సంబంధించినది, కాళ్ళు పడిపోవడము, ఇంకా ఇలాంటికి సంబంధించినది అనేది జరుగుతూ ఉంటుంటుంది. గమనించండి. ఏ మూలకైనా, ఏ కార్నర్ అయినా, ఏ మూలలైనా మనము డిస్టర్బ్ చేయకుండా కట్టుకోవడం అనేది చాలా బెటరు. గమనించండి, ఎక్కడ కూడా ఇంటి బయట అట్లా ఎక్స్టెండ్ చేసి వంట, ఇంకా నైరుతిలో వంట చేయడం అనేది చాలా అది చేయవద్దు. అంటే ఫేసింగ్ సంబంధించి మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది. మళ్ళీ ఏ ఫేసింగ్ అయితే మనం రోడ్ ఫేస్ ఏదైతే ఉంటుందో ఆ ఫేసింగ్ సంబంధించినట్టు చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో అంటే నైరుతిలో చేసుకోవాలా అని అది కాదు, నేను ఆ ఫేసింగ్ని బట్టి ఎక్కడ చేసుకోవాలి అనేది చెప్తాను. కానీ ఇట్లా ఎక్స్టెండ్ చేసి మాత్రం వంట కానీ ఇంకా వేరే పర్పస్ స్టోర్ రూమ్ కానీ ఏదైనా చేసుకోకపోవడం బెటర్. ఆ విధంగా చేసుకుంటే ఇష్యూస్, ఇప్పుడు నైరుతి అయితే హెల్త్ ఇష్యూస్ ఆ విధంగా ఉండడం అనేది కంపల్సరీ మనకు కనబడుతూ ఉంటుంటుంది. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. ఇలాగే నాకు సపోర్ట్ చేసి ఇంకా మీ ఇంటికి సంబంధించిన వీడియో ఏమన్నా, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేసి ఆ వీడియో ఏమైనా నాకు వాట్సాప్లో పంపించి దానికి సంబంధించిన డౌట్ కూడా మీరు క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.